Audio Jungle.
మరి అతను ఎవరో కాదు, మీద తెలిసిన రాష్ట్ర చిరంజీవి యువత ప్రెసిడెంట్ మన స్వామినాయుడు గారు, మెగా ఫ్యాన్ ప్రెసిడెంట్స్ అందరికీ ప్రెసిడెంట్ ఆయన స్వామినాయుడు గారు. ప్లీజ్ ఎక్కడున్నా మీరు రావాలి స్టేజ్ మీదకి. ఎన్నో ఏళ్ళుగా ఆల్ ఇండియా ఎన్నో ఏళ్ళుగా నాకు నా పరిచయం స్వామినాయుడు గారికి, నాకు స్వామినాయుడు గారికి మధ్యన ఉన్న పరిచయం బ్లడ్ బ్యాంక్ ద్వారా. చిరంజీవి గారు చారిటబుల్ ట్రస్ట్ పెట్టినప్పటి నుండి డాడీకి బ్యాక్ బోన్ కింద, మన ఫ్యామిలీకి బ్యాక్ బోన్ కింద ఆయన హోల్ ప్రొఫెషనల్ కెరియర్ని ఆ ఒక్క కాజ్ నేత్రదానం రక్తదానానికి డెడికేట్ చేసిన వ్యక్తి స్వామినాయుడు గారు. ఫ్యాన్స్ యాక్టివిటీస్తో పాటు ఆయన వల్ల, ఆయన పెట్టిన ఎఫర్ట్స్ వల్ల ఎన్నో జీవితాలు కాపాడగలిగారు అనమాట. సో స్వామినాయుడు గారు మరొకసారి thanks. And నేను అడిగిన వెంటనే ఒకసారి మెగాస్టార్ చిరంజీవి గారు 20-30 ఏళ్ళుగా మెగాస్టార్ చిరంజీవి గారు అభిమానులు. అండ్ నేను పుట్టక ముందు నుంచి అని చెప్పొచ్చు, చాలా వరకు వాళ్ళ సీనియారిటీ ఎంత, చిరంజీవి గారి పైన వాళ్ళు ఉన్న ప్రేమ అభిమానం అంతది. సో నేను నిన్న ఫోన్ చేసి వన్ డే నోటీస్లో, సార్ నా ఫంక్షన్ ఉంది, మీ చేతుల మీద చేయాలంటే మెదక్ నుండి, వైజాగ్ నుండి, వరంగల్ నుండి వచ్చారు. సో అక్కడే వాళ్ళు అభిమానం ప్రేమ ఎంతో తెలుస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్గా ఎందుకు వీళ్ళని ఎంచుకున్నాను అంటే, గత 25-30 ఏళ్ళుగా చిరంజీవి గారి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే కళ్యాణ్ గారి దగ్గర నుండి బన్నీ, చరణ్, తేజ్, వరుణ్, నేను, నిహారిక వరకు ప్రతి ఒక్కరిని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా ట్రీట్ చేసి మా ప్రతి అడుగులోనూ ఒక కుటుంబ సభ్యుడిగాను, ఒక మా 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 కెరీర్స్లో ఒక భాగంగాను ఉండి, అండ్ సినిమాల పరంగానే కాదు మేము చేసే సోషల్ వర్క్లో కూడా ఒక సపోర్ట్గా, ఒక బ్యాక్ బోన్గా ఉండి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు నా ఈ ట్రైలర్ లాంచ్ చేయడానికి, మామూలుగా టీజర్ లాంచ్ మా యూనిట్ మేమే చేసుకున్నాం, బట్ నాకు ఎందుకో మన ఫ్యాన్స్ అందరూ ఉంటే బాగున్ను. ఇయర్ ఎండ్ ఇది చిరంజీవి గారు కమ్బ్యాక్ ఇయర్ స్టార్ట్ అయింది మన ఖైదీ 150 తోటి. సో ఎండింగ్ మళ్ళీ సినిమా ఇయర్, ఈ ఇయర్ రౌండ్ అప్ కూడా మళ్ళీ ఒక మెగా ఫిల్మ్ తో ఇస్తాం కాబట్టి మన ఫ్యాన్స్ అందరూ మరొకసారి ఈ సంవత్సరాన్ని ఇంత బాగా గడిచినందుకు ఎన్నో హిట్లు చూసాం ఫ్యామిలీలో. సో మన ఫ్యాన్స్ అందరి చేతుల మీదుగా నా ట్రైలర్ లాంచ్ నడిస్తే అది ఒక లక్కీ సెంటిమెంట్ కింద అవుద్ది. అండ్ ఫస్ట్ టైం ఇలాగ ఫ్యాన్స్ అందరూ చూసి, సో ఇప్పటి వరకు నేను అనుకోవడం నేను చేసిన సినిమాలు ఒక ఎత్తు, అండ్ ఇప్పుడు మీ అందరి చేతుల మీదుగా లాంచ్ చేయబడితే ఈ సినిమా అండ్ ఇక మీద నేను మరొక ఎత్తు ఎదుగుతానని నమ్ముతానండి. Thank you very much. Trailer launch please.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.